జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం.
ఉమ్.
నేను బేసికల్గా జగన్ అన్నకి మంచి ఫ్యాన్. అప్పుడు టిక్ టాక్ లో ఉన్నప్పుడు నేను చాలా వీడియోస్ జగన్ అన్న మీద చేసేదాన్ని.
ఉమ్. ఉమ్. అంటే ఒక దేవుడికి భక్తురాలికి ఉంది సంబంధమా?
అనుకోవచ్చు, నాకు దేవుడే అతను నా దృష్టిలో, ఎందుకంటే అంత మంచి క్వాలిటీస్ అతనికి ఉన్నాయి.
ఉమ్. దువ్వాడ శ్రీనివాసరావు దేవుడు, మీరు భక్తురాలు.
యా అఫ్ కోర్స్ నిజం. ఎందుకంటే దేవుడికి ఉండాల్సిన క్వాలిటీస్ దువ్వాడ శ్రీనివాస్ గారు చాలా ఉన్నాయి.
ఉమ్.
అప్పుడు ఎప్పుడో ఎన్టీఆర్ యుగ పురుషులుగా, ఇప్పుడు నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్ అలాగ అవుతారేమో, అంత మంచి వ్యక్తి అతను. అతని మీద ఇలాంటి ఫాల్తూ నిందలేసి ఎంత బ్యాచ్ చేయడం ఇది కరెక్ట్ కాదు. అది కరెక్ట్ కాదని నేను ఈ టూ ఇయర్స్ కూడా బయటకు రాలేదు.
దేవుడు భక్తురాలు అంటే మన నిత్యానంద స్వామి కూడా గుర్తుకొస్తాడు నాకు.
నాకు తెలియదండి, నేను స్వామీజీల్ని అవన్నీ
నా నా మధ్య దువ్వాడ శ్రీనివాసరావు మధ్య ఉండే సంబంధము అందరి చెల్లి సంబంధం అని ఎందుకు చెప్పరు మీరు?
అన్న నేను ఎప్పుడు అనుకోలేదు కదా అన్నయ్య అని. అలా ఎలా చెప్తాను? భక్తురాలు అంటే ఓకే అని చెప్పాను కదా. దేవుడు నాకు భక్తురాలు అంటే ఓకే, బావ మరదలు అంటే ఓకే. నేను ఎప్పుడు అన్నదా అన్న అనుకోకపోతే వరుస వరస అన్న వ్యక్తికి నేను అన్న అనుకోకపోతే అన్న అని ఎలా అనమంటారు?
ఆయన
వివాహం జరగలేదు అంటే ఆవిడేం చెప్తుందంటే వివాహేతర సంబంధం అంటుంది కదా.
వివాహేతర సంబంధం అంటే వస్తుంది కదా, వెళ్తుంది కదా, మరి కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను, తప్పేం లేదు. నేను అబద్ధం చెప్పదలుచుకోలేదు, కనెక్ట్ అయ్యాను అంటే నాకు.
మీరు ఇద్దరు కనెక్ట్ అయ్యారు, అంటే శారీరకంగా కలిశారు.
సీన్ కట్ చేస్తే.
కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి, పంపించండి, ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.